నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Madhya Pradesh ప్రభుత్వం ఆ, కీలక నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించింది. నిజంగా ఇది మధ్యప్రదేశ్ ప్రభుత్వమే కాదు, ఇది దేశంలోని ప్రతి ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం. ఎందుకంటే ఆధ్యాత్మిక కేంద్రాల అలాగే పాఠశాలల చుట్టుపక్కలలో మద్యం విక్రయం అనేది తప్పు. అలా చేస్తే అలాంటి వారికి కఠిన శిక్షలు తీసుకోవాలి. భారతదేశంలో సనాతన ధర్మాన్ని కాపాడడానికి యోగి యూపీ సీఎంగా మాత్రమే ఉన్నారు. యూపీలో ఉన్న యోగి లాంటి సీఎం ప్ర దేశంలోని ప్రతి రాష్ట్రంలో రావాలి అని ప్రజలు కోరుకున్నారు. ఈ నేపథ్యంలో అస్సాంలో హిమంత బిశ్వశర్మ, ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే ఉత్తరాఖండ్కి సంబంధించి ఇప్పుడు వచ్చిన సీఎం, అలాగే మధ్యప్రదేశ్కి సంబంధించిన సీఎం కూడా ఆధ్యాత్మికతను, మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. భరతమాత ప్రపంచంలో ఏ దేశానికి లేని గొప్ప పేరు భారతదేశానిగా ఉంది. అమ్మగా ఈ దేశాన్ని కొలుస్తారు. కాబట్టి అమ్మలాగా భావించే ఈ దేశంలోని సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడాలి అంటే దానికి నిలువెత్తు నిదర్శనాలైన ఆలయాలను కాపాడాలి అంటూ ఒక్కొక్క ముఖ్యమంత్రిలో మార్పు రావడము అనేది అయితే నిజంగా చాలా గొప్పగా ఉంది. అక్క, ఇంతకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం ఏంటి అంటే ఆధ్యాత్మికంగా పవిత్రమైన నగరాలలో మద్యపాన నిషేధాన్ని విధించాలి అనుకుంటున్నామని సీఎం మోహన్ యాదవ్ ప్రకటించారు. అంటే ఆధ్యాత్మికంగా పవిత్రమైన నగరాలు ఏవైతే ఉంటాయో అక్కడ మొత్తానికి మద్యపానం నిషేధం. అక్కడ మద్యపానం అమ్మరాదు, మద్యపానం తీసుకోరాదు. మద్యపానం విషయంలో కఠిన నిర్ణయాలు. ఎప్పుడైతే ఆధ్యాత్మికత మాత్రమే ఉంటుందో, అక్కడ పవిత్రత మాత్రమే ఉంటుందో వాటి ఆ ప్రాముఖ్యత పెరుగుతూ ఉంటుంది. కానీ చాలా చోట్ల కూడా ఈ బెల్ట్ షాపుల రూపంలో ఆ లేకపోతే లిక్కర్ అమ్ముతే తప్ప ఈ రోజుల్లో రాష్ట్రాలు నడవలేని పరిస్థితుల్లో విచ్చలవిడిగా వేరే కారణాలను చూపిస్తూ మద్యం విక్రయాలు చేస్తున్నారు. ఇక్కడ నుంచి అలాంటి వాటికి చెక్ మధ్యప్రదేశ్లో అని సీఎం మోహన్ యాదవ్ ప్రకటించారు. చాలా మంది సాధు సంతలు ఇప్పటికే దీనిపై తమకు సూచనలు, సలహాలు ఇచ్చారని, దీని విధి విధానాలపై చర్చలు చేస్తున్నట్లు కూడా చెప్పారు. కానీ ఈ విషయాన్ని సీరియస్ గానే ఆలోచిస్తున్నామని పేర్కొన్నారు. తమ రాష్ట్ర బడ్జెట్ సంవత్సరం కూడా త్వరలోనే ముగుస్తుందని, అలాగే ఆధ్యాత్మిక క్షేత్రాలున్న నగరాల్లో మద్యం నిషేధం వైపే తమ అడుగులు ఉంటాయన్నారు. ఇలా చేయడం ద్వారా ఆ క్షేత్రాల పవిత్రతను కాపాడడానికి వీలవుతుందని, ఆధ్యాత్మిక వాతావరణం కూడా నెలకొల్పినట్లవుతుందని అభిప్రాయపడ్డారు. నిజంగా మోహన్ యాదవ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించాల్సిన అవసరం ఉంది, ఆచరించాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ఆధ్యాత్మిక కేంద్రాలు ఉంటాయో ఆధ్యాత్మిక కేంద్రాల దగ్గరే కాదు, కాలేజీలకు, స్కూళ్లకు దగ్గరలో కూడా అసలు అది రూలు కాకపోతే ఆ రూల్ని పట్టించుకునే ప్రభుత్వాలు లేవు అని చెప్పొచ్చు.
ఆ చుట్టుపక్కల బెల్ట్ షాపులు కానీ మద్యం షాపులు కానీ ఉండకూడదు. ఎందుకంటే వాటి పవిత్రతను దెబ్బతీస్తూ ఉంటాయి, అక్కడికి వచ్చే వాళ్ళకు ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో బడ్జెట్ ఎలాగో మార్చికి కంప్లీట్ అయిపోయి కొత్త బడ్జెట్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ టైంలో ఈ బిల్లుని ప్రవేశపెట్టడంతో పాటు ఆధ్యాత్మిక కేంద్రాలను కాపాడుకోవడానికి ఏం చేయాలి అనేది ఇప్పటికే సాధు సంతులతో కలిసి కూర్చొని ఒక అభిప్రాయానికి వచ్చినట్టు దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నట్టు కూడా ప్రకటించారు. మరి మోహన్ యాదవ్ గారు లాగే ఈరోజు దేశంలోని అన్ని రాష్ట్రాలలో కూడా ఇలాంటి చట్టాన్ని కఠినంగా అమలు చేయాల్సిన అవసరం ఉందంటారా? మిగిలిన రాష్ట్రాల్లో ఇలాంటి చట్టాల్ని కఠినంగా అమలు చేసే అవకాశం ఉందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సపోర్ట్ కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళుగా అవుతారు. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలని eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.